స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకి 42% రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మిర్యాలగూడలో బీసీ యువజన సంఘం ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకటే, రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటి వరకు కూడా ఇంతవరకు ఇస్తానటువంటి హామీల మీద కానీ ఇచ్చేటువంటి హామీల మీద కానీ పూర్తి స్థాయిలో కూడా లేకపోవడం బాధాకరం. ఎందుకంటే బీసీల ముఖ్య ఉద్దేశం ఒకటే చెప్తా ఉన్నా, ఆనాడు వరంగల్లో బీసీ డిక్లరేషన్ మహాసభ నిర్వహించి దానికి రాహుల్ గాంధీ గారిని మీరు చీఫ్ గెస్ట్గా పిలిచిన రోజు బీసీలకి ప్రస్తుతం ఉన్నటువంటి రిజర్వేషన్లు సరిపోవడం లేదు, 42% బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని కోరిన వెంటనే అధికారంలోకి వచ్చిన క్షణమే బీసీ కులగణ ఏర్పాటు చేసి బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రాజకీయ రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పేసి ఆ రోజే ప్రకటించడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చి ఈరోజు రైతులు రుణమాఫీ చేస్తా ఉన్నారు, దాన్ని పూర్తిగా సహకరిస్తా ఉన్నాం, రైతు రుణమాఫీ చేసినందుకు హర్షిస్తా ఉన్నాం కూడా మేము. అలాగే మీరిచ్చిన మాట ప్రకారం కూడా బీసీ రిజర్వేషన్లు 22% నుంచి 42%కి పెంచాలని చెప్పేసి మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఈరోజు బీసీలు ఒక గ్రామ వార్డు కౌన్సిలర్గా, ఒక గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఈరోజు నిలబడాలంటే ఈరోజు బీసీలకి రిజర్వేషన్లు అడ్డుగా మారిపోయాయి. ఎందుకంటే జనాభాలో అత్యధికంగా ఉన్నది ఈరోజు బీసీలు. ఈరోజు వందల 70% ఉన్నది బీసీలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ముఖ్యమైన ఓట్లు ఉన్నాయి ఈరోజు బీసీలే. అలాంటి బీసీలని ఈరోజు మీరు జెండాలు మోసే కూలీలుగా, మీకు జిందాబాదులు కొట్టే సైనికుల్లా చూస్తుండడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీనే మేము అడుగుతా ఉన్నాం, మీ గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. ఈ చిన్న చిన్న సర్పంచ్లకి, వార్డు కౌన్సిలర్లకే మీరు ఇంత పెద్ద ఇబ్బంది పెడతా ఉన్నారు. రేపు పొద్దున ఎమ్మెల్యేలు బీసీలు కావాలంటే మా పరిస్థితి ఏంటి? బీసీలు ఎన్ని రోజులున్నా కూడా ward councillor, sarpanch, ZPTC, MPT ఈ స్థాయికే పరిమితమా? ఇంకా పెద్ద పెద్ద స్థాయిలకి బీసీలు అవసరం లేదా? అంటే మీకు ఓటు వేసే ముందు బీసీలు గుర్తొస్తారు, బీసీలపై సవితి తల్లి ప్రేమ చూపించి బీసీల ఓట్లన్నీ దండుకున్న తర్వాత బీసీలని గాలికి వదిలేస్తా ఉన్నారు. ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ లేకుండా మీరు పాత రిజర్వేషన్ పద్ధతిని పెట్టి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తా అంటే మాత్రం మేము బీసీలు ఎలా ఓర్చుకుంటామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మా బీసీల కడుపు మండదా? ఎన్నికల్లో మీరు ఇచ్చిన మాటే అడుగుతున్నాం, మేము ఏ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. దయచేసి మీరు ఇచ్చిన హామీ 42% రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని చెప్పేసి ఆ రోజు ఇచ్చారు. ఆ 42% రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతే మీరు స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి. అంతేకాకుండా మీరు ముందుకెళ్లి స్థానిక సంస్థ ఎలక్షన్లు నిర్వహిస్తా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేక ఉద్యమం ఏ స్థాయిలో చేరిందో మరొక బీసీ ఉద్యమం కూడా తెలంగాణ రాష్ట్రంలో ముందుకు రాబోతా ఉంది. ఈ బీసీల ఉద్యమానికి ఏ రాజకీయ పార్టీ కూడా ముందు ఉండలేదు. అంటే రాజకీయ పార్టీ.